వైసీపీ హయాంలో ఇటు ప్రభుత్వం నుంచి ఒక్క ఉద్యోగ నియామకం కూడా లేదు, అటు పరిశ్రమలు కూడా రాలేదు. కాబట్టి పారిశ్రామిక ఉద్యోగాలు కూడా లేకుండా పోయాయి. ఐదేళ్ల పాటు ఈ అనిశ్చితి కొనసాగింది. యువత భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. అటువంటి సమయంలో యువగళం పాదయాత్ర చేస్తూ
రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వం, ప్రైవేట్, స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం.
మెగా డిఎస్సికి కూడా భరోసా ఇచ్చారు. సీఎం చంద్రబాబు గారు, మంత్రి లోకేష్లు కలిసి ఆ హామీని పూర్తి చేసేందుకు రెండు వేల ఇరవై ఐదులో పక్కా బాటలు వేశారు. విశాఖ సిఐఐ భాగస్వామ్య సదస్సులో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు, పదహారు లక్షల ఉద్యోగాలకు ఒప్పందాలు కుదిరాయి. వీటిల్లో ఎనిమిది లక్షల డెబ్బై వేల మూడు వందల తొమ్మిది ఉద్యోగాలనిచ్చే రెండు వందల నలభై నాలుగు పరిశ్రమలను పదమూడు సిబ్బీ సమావేశాల్లో ఆమోదించడం కూడా జరిగిపోయింది. రాష్ట్రానికి గూగుల్, కాగ్నిజెంట్, టీసీఎస్, రిలయన్స్ వంటి అగ్రగామి సంస్థలు వచ్చాయి. మరోవైపు విశాఖపట్నం, amaravathi, తిరుపతి ఎకనామిక్ జోన్లతో అన్ని ప్రాంతాల్లో పారిశ్రామిక అభివృద్ధి చోటు చేసుకుంటోంది. ఇక ప్రభుత్వ నియామకాల విషయానికొస్తే రేపటి సమాజాన్ని తీర్చిదిద్దే టీచర్ కావాలనుకున్నా, సమాజంలో శాంతి భద్రతలు కాపాడే పోలీస్ కావాలనుకున్నా, తమ కల ఏదైనా దాన్ని సాకారం చేసుకునే అవకాశాన్ని యువతకు అందించింది కూటమి ప్రభుత్వం. మెగా డిఎస్సి ద్వారా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసింది. మరో డిఎస్సికి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఆరు వేల పద్నాలుగు మందికి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలిచ్చింది. ఈ నియామకాలలో మహిళలు కూడా తమ సత్తా నిరూపిస్తూ ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది టీచర్ ఉద్యోగాలను, తొమ్మిది వందల తొంభై మూడు మంది పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలను తెచ్చుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన వారిలో ఎక్కువ మంది పేద కుటుంబాల నుంచి వచ్చిన వారు కావడం విశేషం.
డబ్బు లేదు, మా నాన్న వాళ్ళు చదివిపోలేరు అనేసి నేను ఆగిపోయే వాళ్ళము. ఈరోజు నాకు ఈ ఉద్యోగం వచ్చిన దానికి మా తల్లిదండ్రులు కష్టపడ్డ కష్టమే కారణం.
ఇవే కాకుండా వివిధ ప్రభుత్వ విభాగాలలో మరో తొమ్మిది వేల తొంభై మూడు ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. వివిధ జాబ్ మేళాలు, నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ద్వారా మరో తొంభై రెండు వేల నూట నలభై తొమ్మిది మందికి ఉద్యోగాలు వచ్చాయి. అలాగే పరిశ్రమలు, పర్యాటకం, IT ప్రాజెక్టులు, ఎంఎస్ఎంఈలు, నెరెడ్ క్యాప్ వంటి ప్రైవేటు రంగాల్లో మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క ఉద్యోగాలు వచ్చాయి. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యువతలో ఉత్తేజాన్ని నింపింది. తమ ఆశయాలను నెరవేర్చి తమ భవిష్యత్తుకు భరోసా కల్పించిన చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఆరులోకి కోటి ఆకాంక్షలతో అడుగు పెడుతోంది ఏపీ రాష్ట్ర యువత.